రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దేశంలో ఏ పార్టీకి జరగని అన్యాయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిందని పెద్ద ఎత్తున ప్రజలు అలాగే దేశంలోని నాయకులు కూడా చర్చించుకుంటూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు చాలా రోజుల నుంచి అందరూ చెప్తున్నదే, ఎనభై ఎనిమిది స్థానాల నుంచి నూట ఐదు స్థానాల్లో గెలవలసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పడిపోయింది. దీనికి ముఖ్యంగా పోలింగ్ రోజున ఆరు గంటల నుంచి ఆ తర్వాత పెరిగిన పోలింగ్ శాతం ముఖ్యం. ఎనభై ఎనిమిది నుంచి తొంభై స్థానాల్లో పెరిగిన ముప్పై వేల ఓట్లు కేవలం తెలుగుదేశం పార్టీకే పడడం వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇబ్బంది కలిగింది అని చెబుతూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్లుగా ఉన్నటువంటి కొంతమంది వారికి కొంత అనుభవం లేకపోవడం వలన ఫామ్ సెవెంటీన్ సి అలాగే ఫామ్ ట్వంటీ సి ఇవి రెండు కౌంటింగ్ రోజున పోల్చి చూపించి ఏజెంట్ల సంతకాలు తీసుకున్న తర్వాతనే కౌంటింగ్ మొదలుపెట్టాలి. అయితే ఇది అసలు ముఖ్యంగా అక్కడ కౌంటింగ్ ఉన్నటువంటి అధికారులు చూపించడం లేదు. చూపించనప్పుడు కనీసం అడగాలన్నా ప్రశ్నించాలి, ఎందుకు చూపించరు మీరు అని. కానీ కొంతమంది తెలుసో తెలియకో దీనిని ప్రశ్నించకపోవడం వల్ల కూడా తీవ్రమైన నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.